హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Tulasi vibes అండి. ఈరోజు చింత చిగురు కోసుకుందామని చెట్టు దగ్గరికి అయితే వచ్చానండి. అంటే పప్పులోకి, మనకి రొయ్యల కూరలోకి చింత చిగురు చాలా బాగుంటుందండి. ఇది హెల్త్కి కూడా మంచిది. మనకి సంవత్సరానికి ఒక్కసారి దొరుకుతుంది. అవి కోసుకున్న తర్వాత చేతికి పెట్టుకుందామని గోరింటాకు అయితే కోసుకుంటున్నానండి. ఇది ఆకు అక్కడక్కడ ఉందండి, అందుకని లేట్ అవుతుంది. మళ్ళీ నేను jymకి అది వెళ్ళాలి, అందుకే ఇలా కొమ్మలైతే లేత లేతవి ఇర్చుకుంటే మళ్ళీ చిగుర్లు వస్తాయండి. ఇలాగైతే కొమ్మలు ఇర్చుకున్నాను. గోరింటాకు, చింత చిగురు తీసుకున్నానండి. పువ్వులు ఉన్నాయి అక్కడక్కడ. ఇవి వచ్చేసి గన్నేరు పువ్వులు అంటారండి, చాలా బాగుంటాయి. అసలు ఎంత సేపు అయినా కూడా అలాగే స్టిఫ్గా ఉంటాయి. తర్వాత వచ్చి నిమ్మకాయలు అయితే వేరుకుంటున్నానండి. ఇలా చూడండి, పండిపోయినాయి కొంచెం, వర్షం గాలి వస్తుంది కదండి మధ్య మధ్యలో. ఈ విధంగా అయితే నిమ్మకాయలు కవర్లో ఏరుకున్నాను. చింత చిగురు, నిమ్మకాయలు, గోరింటాకు, కొంచెం కనకాంబరాలు కూడా పూసాయి. అవి తీసుకొని ఇంటికైతే వచ్చాను. పైకి మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం కదండి, ఇవన్నీ కింద ఉంటాయి. కొంచెం అంటే కాంపౌండ్ వాళ్ళు అంతా చుట్టూ ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కోసుకొని వచ్చి దేనికది సపరేట్గా వాటర్లో అయితే ఇవి మొగ్గలుగా ఉన్నాయండి. నేను తెచ్చుకున్న గన్నేరు పూలు ఇవైతే పింక్, వైట్ కలర్ పెట్టేసుకొని ఇందులో వాటర్లో వేసుకున్న పువ్వుల వరకు చింత చిగురు అయితే పక్కన పెట్టాను. రేపు ఉదయం మనకి పప్పులో వేసుకుంటానండి. చింత చిగురు పప్పు అంటే నాకు చాలా ఇష్టమండి. కొంచెం నెయ్యి వేసుకొని చింత చిగురు పప్పు, అప్పడాలు ఏ ఒకటి నంచుకుంటే ఎంత బాగుంటుందండి. ఈ విధంగా అన్నీ సపరేట్ చేసుకున్నాను. లేత చిగురండి, అది చూసి చూసి తెచ్చుకున్నాను. అంటే చాలా వరకు కోసుకుంటున్నారండి. ఇంకా నేను అటువైపు వెళ్ళలేదు ఈ మధ్య. ఇంకా ఇవాళ వెళ్ళేసి కోసుకొచ్చుకున్నాను కొంచెం. ఇలాగ పువ్వులు అయితే అన్ని వాటర్లు వేసుకున్నా. రేపు ఉదయం పూజకప్పటికి మనకి అన్నీ విచ్చుకుంటాయి. నిమ్మకాయలు అయితే అన్నీ తీసుకొచ్చి పెట్టుకున్నా. నిన్నైతే పచ్చడి పెట్టాను కదండి 50 కాయలు. ఇవైతే జ్యూస్లోకి మామూలుగా లెమన్ వాటర్లోకి తాగటానికని తెచ్చుకున్నా. నేనైతే jymకి రెడీ అయ్యి వెళ్తున్నానండి. నాకు ఈవినింగ్ 5:30కి jymకి వెళ్తున్నాను. ఇలాగా బ్యాగ్లో ఏంటంటే వాటర్ బాటిల్, నాప్కిన్ ఇవన్నీ ఉంటాయండి. ఏదన్నా కూడా ఫోన్ అన్నీ వేసేసుకోవటానికి, ఇంక మళ్ళీ అన్ని చేతిలో ఇబ్బందిగా ఉంటుందని చిన్న బ్యాగ్ తెచ్చుకోవాలి. షటిల్ బ్యాట్లోనే వేసుకున్న. jym అయితే ట్రెడ్మిల్ చేస్తున్నానండి. ఇది చూడండి, బాబు మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు స్క్వాట్స్ చేస్తున్నాడు నవ్వుతూ సరదాగా. ఇంకా అయిపోయిన తర్వాత అయితే ఇంటికి వచ్చేస్తున్నానండి. దగ్గర దగ్గర 6:45 అయింది. jym అయిపోయింది.
అంటే మినిమం మేము మొత్తం కలిపి 40 మినిట్స్ చేస్తున్నాంలేండి అన్నీ కలిపి. వచ్చిన తర్వాత జొన్నలు మినపప్పు నానబెట్టుకున్నానండి దోశ కోసం. చాలా బాగుంటాయండి ఈ జొన్నట్లు, హెల్త్కి మంచిది, మనకి ఎంతో బాగా వస్తాయండి. ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసులు జొన్నలు వేసుకోవాలి. ఇలాగ మెత్తగా రుబ్బి పెట్టుకొని ఉదయాన్నే మీరు మామూలుగా మధ్యాహ్నం పూట 5 గంటలకు అలా వేసుకోండి, సాయంత్రం పూట చలికాలం అయితే. ఎందుకంటే జొన్నలు మనకి ఎక్కువసేపు బయట ఉంటే ఎండాకాలం స్మెల్ వస్తాయి అన్నమాట. అందుకని మీకు ఫార్మెంట్ అవ్వగానే పడుకునేటప్పుడు ఫ్రిడ్జ్లో కానీ లేదంటే ఏసీ రూమ్లో అయినా పెట్టుకున్న పులవదండి. తర్వాత పల్లీలు అయితే స్ప్రౌట్స్లోకి నానబెట్టుకున్నాను, కొంచెం కలిపి యాడ్ చేసుకుందామని. ఇవి జొన్నలు కడిగిన నీళ్ళండి, మొక్కలకి వేసుకుంటాను. పిండి అవి రుబ్బుకున్న తర్వాత కొంచెం రిలాక్స్ అవ్వటానికి నాకు ఇష్టమైన గీతాంజలి మూవీ చూస్తున్నానండి. ఈ మూవీ నాకు ఎంతో ఇష్టమండి.